బంజారా వాళ్ళకి చాలా ఇష్టమైనవి రెండే రెండు ఏంటి అంటే బాటి బోటి. ఈ బాటి బోటి ఏంటో తెలుగులో కామెంట్ చేసి చెప్పండి నాకు. ఇప్పుడైతే మా అత్తయ్య బంజారాస్లో ఫేమస్ అయిన ఒక డిష్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అది ఏంటి అంటే సొళ. తెలుగులో ఏమంటారో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ డిష్ కి కావాల్సిన ఐటమ్ బ్లడ్. వినగానే మీరు భయపడిపోకండి, ఇక్కడ మేము యూస్ చేస్తుంది అయితే కోడి బ్లడ్, తర్వాత నానబెట్టుకున్న జొన్న పిండి, ఇంకా నానబెట్టుకున్న చింతపండు. ఈ మూడు ఐటమ్స్ని ఒక దగ్గర వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టిన చికెన్లోకి అయితే వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా గుమగుమలాడే సొళోయ్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఎప్పుడు ఈ చికెన్ సొళోయిని అయితే చూడలేదు, ఎప్పుడు మేక సొళోయినే చూశాను. ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి రెసిపీ బాగుందని మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ట్రై చేయండి, లేకపోతే మానేయండి. దీన్ని మనము రైస్తో తింటే అస్సలు బాగోదు, అదే జొన్న రొట్టె పైన వేసుకొని తింటే అబ్బబ్బా అదుర్స్.